ఏఎం న్యూస్కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో are and B AE Dastagiri ACB వాళ్ళకి చిక్కారు. ఒక ప్రైవేటు టెలిఫోన్ సంస్థ కేబుల్ విస్తరణ కోసం రోడ్డు తవ్వేందుకు అనుమతులు ఉన్నా కూడా తనకు మామూలు ఇవ్వాలని ఏఈ దస్తగిరి వారిపై ఒత్తిడి తెచ్చారు. గత నాలుగు రోజుల నుండి ఏఈ దస్తగిరి ఒత్తిడి పెరగడంతో ప్రైవేట్ టెలికాం సంస్థ ప్రతినిధులు తప్పనిసరి పరిస్థితులలో ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దాంతో సోమవారం కర్నూలు ఏసీబీ డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో వారి సిబ్బంది దాడి చేసి లంచం తీసుకుంటున్న ఏఈ దస్తగిరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా కర్నూలు ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ, రోడ్డు కింద తమ ఎయిర్టెల్ ఫైబర్ ఓఎఫ్సి కేబుల్ని విస్తరింప చేసుకునేందుకు ఫిర్యాది రమేష్ ఆళ్లగడ్డ ఆర్ఎన్బి ఏఈని సంప్రదించగా డెబ్బై వేలు డిమాండ్ చేశారని, యాభై ఐదు వేల రూపాయలకు ఒప్పందం జరిగిందని, ముందు నలభై వేల రూపాయలు ఇచ్చినా కూడా మిగతా పదహైదు వేల రూపాయల కోసం ఫిర్యాదిని సదరు ఏఈ ఒత్తిడి చేయడంతో ఏసీబీ అధికారులను రమేష్ ఆశ్రయించినట్లు తెలిపారు. రమేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని కెమికల్ పూసిన పదహైదు వేల రూపాయలు ఏఈ దస్తగిరి లంచం తీసుకుంటుండగా తమ సిబ్బందితో కలిసి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు డీఎస్పీ సోమన్న తెలిపారు.
నా పేరు డి సోమన్న, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు. తర్వాత మాకు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదో తారీఖున ఫిర్యాదుదారుడు వచ్చి ఎం రమేష్, వీళ్ళ ఆయన పేరు ఎం తిమ్మారెడ్డి, ఇతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇతనిది చోలేమర్రి గ్రామము, రుద్రం మండలము, సత్యసాయి జిల్లా. ఇతను మాకు ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవరిపైన? మన Dudekula Dastagiri A E R and B Allagadda town, ఇతని పైన కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని కంప్లైంట్ ఇచ్చినాడంటే, ఇతనికి కం ఫిర్యాదుదారునికి వచ్చి రోడ్ కటింగ్ పర్మిషన్ వచ్చింది. ఏఈ ఈఈ నంద్యాల వారు రోడ్ కటింగ్ పర్మిషన్ ఇచ్చినారు. ఆ పర్మిషన్ మేరకు ఈ ఆళ్లగడ్డ టౌన్లో అతను కేబుల్ వేయాల్సి ఉంటుంది. ఓఎఫ్సి కేఎల్ కేబుల్ వేయాల్సి ఉంటుంది. కేబుల్ వేయడానికి అవసరమైతే రోడ్డు కటింగ్ చేయాలన్నమాట. అది ఎవరి సమక్షంలో చేయాలా? ఏఈ సమక్షంలో, దూదేకుల దస్తగిరి గారి సమక్షంలో చేయాలని ఆ దాంట్లో ఆర్డరు. ఆ ఆర్డర్ మేరకు ఇతను రమేష్ని రమేష్ వచ్చి దూదేకుల దస్తగిరిని సంప్రదించినాడు. సంప్రదించిన తర్వాత ఇతను డెబ్బై వేలు డిమాండ్ చేసినాడు. మొదట్లోనూ డెబ్బై వేలు డిమాండ్ చేసిన తర్వాత అతను రిక్వెస్ట్ చేసుకుంటే యాభై వేలకు కుదిరి యాభై ఐదు వేలు కుదుర్చుకున్నారు. యాభై వేలు ఐదు వేలు కుదిర్చిన తర్వాత అతను నలభై వేలు ఆల్రెడీ అబ్బు- డబ్బులు తీసేసుకున్నాడు, నలభై ఐదు వేలు తీసుకేసుకున్నాడు. మిగిలిన పదహైదు వేలు డబ్బులకు ఇతను పీడిస్తున్నాడు. అంటే ఫోన్లు చేసి తర్వాత పీడిస్తుంటే అతను డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, లంచం ఇవ్వడం ఇష్టం లేక పోలీస్ మనకి ఏసీబీ డిఎస్పి దగ్గరికి వచ్చి, అంటే నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ ఆ రిపోర్ట్ను మేము కేసు దర్యాప్తు చేసుకో కేసు నమోదు చేసుకున్నాము. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీలు ఇచ్చి పంచాయతీ సంవత్సరం పంచాయతీదారుల సమక్షంలో వచ్చి అతనికి మా ఆ, ఇవి కెమికల్ పూసిన నోట్లు పంపించినాం. ఈరోజు ఫిర్యాదుదారు ద్వారా అతను డబ్బు తీసుకుంటుంటే వచ్చి రెడ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అది కేసు దర్యాప్తులో ఉంది. తర్వాత వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మన టోల్ ఫ్రీ నంబరు. ఎవరైనా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లంచం డిమాండ్ చేస్తే మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.